ఈ ఉరుకుల పరుగుల యాంత్రిక జీవితంలో విధి నిర్వహణలో భాగంగా మీరు ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడి అలసి సొలసి ఇంటికి తిరిగి వచ్చి వేడి నీటితో స్నానం చేసి చాలామంది సాంత్వనత పొందుతూ ఉంటారు. మీరు మగవారైతే అందులోనూ వేడి నీటితో స్నానం చేస్తూ ఉంటే తస్మాత్ జాగ్రత్త అంటూ వైద్య ఆరోగ్య నిపుణులు మిమ్మల్ని హెచ్చరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మగవారు అందులోనూ వేడివేడి నీళ్ళతో స్నానం చేసేవారికి సంతానోత్పత్తి సామర్థ్యం తగ్గుతుందని, వీర్య కణాల సంఖ్య కూడా గణనీయంగా తగ్గేటువంటి అవకాశం ఉందని, దానివల్ల సంతానోత్పత్తి సమస్యలు మీకు తలెత్తే అవకాశం ఉందంటూ కూడా వైద్య ఆరోగ్య శాఖ నిపుణులైతే తెలియజేస్తున్నారు. నిజంగా మగవారు వేడి నీటితో ఎందుకు స్నానం చేయకూడదు, చేస్తే ఎటువంటి సమస్యలు వస్తాయనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. పురుషులకు వేడి నీటి స్నానంతో సంతానోత్పత్తి సామర్థ్యం తగ్గుతోందా? సంతానం పొందాలనుకుంటున్న పురుషులు వేడి నీటి స్నానం విషయంలో జాగ్రత్తగా ఉండాలంటూ నిపుణులు తెలియజేస్తున్నారు. మరి వేడి నీటి స్నానానికి సంతానోత్పత్తి సామర్థ్యానికి ఉన్నటువంటి సంబంధం ఏంటనేది ఈ కథనంలో వివరంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. రోజంతా పనితో అలసిపోయాక సాయంత్రం వేడి నీటి స్నానంతో కలిగేటువంటి సాంత్వన ఎంతో గొప్పగా ఉంటుందని చాలామంది అనుభూతిని వ్యక్తం చేస్తూ ఉంటారు. అయితే వేడి నీటి స్నానంతో పురుషులకి నష్టం కలిగేటువంటి ఛాన్స్ ఉందని కొన్ని అధ్యయనాలు చెబుతూ ఉన్నాయి. సంతానోత్పత్తి సామర్థ్యం తగ్గేటువంటి అవకాశం ఉందంటూ కూడా ముందు ఆరోగ్య నిపుణులు అయితే తెలియజేస్తున్నారు. వేడి నీరు పురుషుల సంతానోత్పత్తి సామర్థ్యానికి సంబంధం ఏంటనేది కనుక ఒకసారి చూస్తే, పురుషుల్లో వృషణాలు శరీరానికి వెలుపల ఉంటాయి. ఇలాంటి ఏర్పాటు వెనక ముఖ్య కారణం ఉందని నిపుణులు చెబుతూ ఉన్నారు. వీర్య కణాల ఉత్పత్తికి తక్కువ ఉష్ణోగ్రత అవసరం కాబట్టి పురుషుల శరీర నిర్మాణం ఈ రీతిలో రూపుదిద్దుకుంది. ఉష్ణోగ్రత పెరిగితే వీర్య ఉత్పత్తి తగ్గేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇక వేడి నీటితో ప్రైవేట్ పార్ట్స్ వద్ద ఉష్ణోగ్రత పెరిగి వీర్యం ఉత్పత్తి తగ్గేటువంటి అవకాశం ఉందని శాస్త్రవేత్తలు హెచ్చరించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా వేడి వేడి నీళ్లతో పురుషులు గనక స్నానం చేస్తే మీకు వీర్య కణాల సంఖ్య తగ్గేటువంటి అవకాశం ఉంది. దానికి కారణం ఏంటంటే పురుషులకి వృషణాలు శరీరానికి బాహ్యంగా ఉంటాయి, అంటే శరీరానికి బయట ఉంటాయి. కాబట్టి ఈ వృషణాలకు గనక అంటే వేడి ఉష్ణోగ్రత కనుక తగిలితే ఈ సంతానోత్పత్తి సమస్యలు అయితే తలెత్తేటువంటి అవకాశం ఉంది. వీర్య కణాల సంఖ్య గణనీయంగా అయితే తగ్గేటువంటి అవకాశం ఉంది. పురుషోత్పత్తి సామర్థ్యం తగ్గిన పురుషుల్లో గుండె సంబంధిత సమస్యలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉందని నిపుణులు తెలియజేస్తున్నారు. తైవాన్లో దాదాపు పదిహేను ఏళ్ల పాటు సాగినటువంటి ఓ అధ్యయనంలో ఈ విషయం వెలుగులోకి వచ్చింది.
మరి వేడి నీటితో స్నానాలు మానేయాలా అంటే దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. పురుషులు పూర్తిగా వేడి నీటి స్నానాలు మానేయాల్సిన అవసరం లేదని కూడా నిపుణులు భరోసా ఇస్తున్నారు. గోరువెచ్చని నీటితో వీలైనంత తక్కువ సార్లు స్నానం చేస్తే రిస్క్ చాలా వరకు తగ్గిపోతుందంటూ కూడా ఆరోగ్య నిపుణులు తెలియజేస్తున్నారు. అడపాదడపా చేసేటువంటి వేడి నీటి స్నానాలతో ముప్పు ఉండదని వైద్య ఆరోగ్య నిపుణులు అయితే భరోసా ఇస్తున్నారు. కాబట్టి నీరు ఎంత వేడిగా ఉంది, ఎన్నిసార్లు వేడి నీటి స్నానాలు చేస్తున్నారు, ఎంతసేపు స్నానం చేస్తున్నారు అనే అంశాలను దృష్టిలో పెట్టుకుంటే ఎలాంటి సమస్యలు ఉండవంటూ కూడా వైద్య ఆరోగ్య నిపుణులు భరోసా అయితే ఇస్తూ ఉన్నారు. నిజంగా మీకు రీసెంట్గా కనుక వివాహం అయి ఉంటే, మీరు సంతానం కోసం కనుక ప్రయత్నం చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీరు వేడి వేడి నీళ్ళతో స్నానం చేయడం మాత్రం కాస్త తగ్గిస్తే మంచిదంటూ కూడా నిపుణులు తెలియజేస్తున్నారు. వేడి నీటితో స్నానం చేయాలనేటువంటి ఆలోచన ఉన్నవారు వేడివేడి నీటితో కాకుండా గోరువెచ్చని నీటితో స్నానం చేయడం వల్ల కొంచెం ఆ ప్రభావం అయితే తగ్గేటువంటి అవకాశం ఉందంటూ కూడా నిపుణులు తెలియజేస్తున్నారు. కాబట్టి తండ్రి కావాలనుకునేటువంటి పురుషులు ఈ విషయాలను మనసులో పెట్టుకోవాలి. సంతానోత్పత్తి సమస్యలు ఇతరత్ర అనారోగ్యాలకు కూడా దారితీస్తాయన్న విషయాన్ని గుర్తుపెట్టుకొని తగిన జాగ్రత్తలు తీసుకుంటే జీవితాన్ని హ్యాపీగా ఎంజాయ్ చేయవచ్చు అంటూ కూడా నిపుణులు వారికి భరోసా ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా పురుషులు గనక ఈ వేడి నీటితో గనక స్నానం చేస్తే ఆ వేడి నీటితో స్నానం చేసినటువంటి ప్రభావం వల్ల వృషణాల దగ్గర మీకు వేడి ఉష్ణోగ్రత పెరగడం వల్ల మీకు వీర్యకణాల సంఖ్య దెబ్బతినేటువంటి అవకాశం ఉంది. సంతానోత్పత్తి సమస్యలు అయితే తలెత్తేటువంటి అవకాశం ఉంది. సంతానోత్పత్తి సామర్థ్యం అయితే తగ్గేటువంటి అవకాశం ఉంది. సంతానోత్పత్తి సమస్యలు ఎప్పుడైతే తలెత్తుతాయో మీకు గుండె సంబంధిత సమస్యలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉందంటూ కూడా వైద్య ఆరోగ్య శాఖ నిపుణులు తెలియజేస్తున్నారు. కాబట్టి పురుషులు నిజంగా వేడి నీటితో స్నానం చేసేటువంటి పురుషులు తస్మాత్ జాగ్రత్త.